హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు వెల్లుల్లి పచ్చిమిర్చితో ఆమ్లెట్ చూపిస్తున్నాను అనమాట. అయితే మనకు ఫస్ట్ వెల్లుల్లి ఇట్లా వేసుకోవాలి, రెబ్బలు పొట్టు తీసుకొని. నెక్స్ట్ మళ్ళీ తర్వాత మనం ఇందులో వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, మిరియాల పౌడరు, ఉప్పు, మిర్చి పౌడర్, జీలకర్ర, పసుపు అనమాట. ఇది బాగా కలుపుకుందాం. ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం పచ్చిమిర్చి మీ ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. నేనైతే మిర్చి బజ్జీలకు కట్ చేసినట్టు స్లైసెస్ ఇట్లా రెండుగా చీలుకున్నా అనమాట. ఇవి మనం తినాల్సిన అవసరం లేదు, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి మీకు ఈ పచ్చిమిర్చితో చూపిస్తున్నా. ఎందుకంటే పచ్చిమిర్చి అందరికీ పడదు, కానీ ఆమ్లెట్ అయితే బాగుంటుంది, అవి తీసి తినొచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఆమ్లెట్ నేను కొంచెం మొత్తం వేసేసుకుంటున్నా. ఇప్పుడు అన్నీ సైడ్కి వేసేసుకుందాం. ఇది ఫ్లేవరే సరిపోతుంది, బాగుంటుంది వెల్లుల్లి పచ్చిమిర్చి ఫ్లేవర్తో ఆమ్లెట్, అందుకు చూపిస్తున్నాను అనమాట. మీరు ఆ పచ్చిమిర్చి పక్కకు తీసి కూడా తినేయచ్చు. మీరు చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా వేసుకున్నా. ఓకే, ఇప్పుడు కాలింది, బాగా తిప్పేసుకుందాం. ఇది తిప్పేసుకున్నా నేను. మంచిగా నీటు కాలవాలన్నమాట, ఫ్లఫీగా వస్తుంది ఆమ్లెట్. నేను ఒకేసారి మొత్తం వేసుకున్నా కాబట్టి మీరు 2 సార్లు కూడా వేసుకోవచ్చు. ఇది బాగా నీట్గా కాలవాలి. ఓకే, నేనైతే పీసులుగా కట్ చేసుకున్నా. ఇప్పుడు మనకి వెల్లుల్లి పచ్చిమిర్చి ఆమ్లెట్ రెడీ. చాలా చాలా టేస్ట్ అనిపిస్తుంది. అంటే మనం పచ్చిమిర్చి తినే వాళ్ళకైతే బాగానే ఉంటుంది, తినని వాళ్ళ కోసం అయితే ఫ్లేవర్ కలుస్తుంది అనమాట ఆమ్లెట్లో. పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. వెల్లుల్లి అట్లనే తినేయచ్చు మనము. పచ్చిమిర్చి మాత్రం నేను తినమని చెప్పాను, ఎందుకంటే నాలాగా ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు పచ్చిమిర్చి తినని వాళ్ళు. కానీ ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఆమ్లెట్.